ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటంలో ముందు నుంచి నిలబడి పోరాడుతున్నటువంటి నరసింహరావు గారు, ఇతర నాయకులు, ప్రజా సంఘాల నేతలందరికీ నమస్కారం. ఇది పోరాటానికి సన్నాహం చేస్తూ ఏర్పాటు చేయబడినటువంటి ఒక రౌండ్ టేబుల్ సమావేశం. ఇలాంటివి మనం విస్తృతంగా నిర్వహించాల్సినటువంటి అవసరం పెరుగుతూ ఉంది. దీనికి ప్రజల్ని ఒక న్యాయమైనటువంటి విషయం చాలా అన్యాయమైనటువంటి పద్ధతుల్లో దీన్ని కుక్క చింపిన ఇస్తరి మాదిరిగా చేయడానికి పాలక వర్గాలు, ప్రస్తుత అధికార పక్షం కూటమి కానీ, గత అధికార పక్షం వైసీపీ కానీ చేస్తున్నటువంటి నేపథ్యంలో కార్మిక వర్గం తన శక్తి మేరకు పోరాడుతూ ఉంది విశాఖపట్నంలోనూ, అట్లాగే ఆయా సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా. మహిళా సంఘం కూడా అక్కడ విశాఖపట్నంలో కార్మికులు జరిపేటటువంటి పోరాటాల్లో తన వంతుగా పాల్గొంటున్నది. అయితే ఇది సరిపోదు, దీన్ని విస్తృతం చేయాల్సిన అవసరం ఉంది. మహిళలు ఇంకా ఎక్కువ పాల్గొనాలి అని కూడా మా ఆకాంక్ష. ఇటీవల మా సమావేశం జరిగినప్పుడు కూడా మేము చర్చించాం. ఈ చర్చకి నేపథ్యం ఏమిటి అంటే, మేము ఎక్కడ మహిళలతో మీటింగ్ పెట్టినా ఒక అంశం చర్చకు వస్తూ ఉంది, అది పని చూపించండి, పని లేదు పని చూపించండి. ఇది మా దగ్గరికి వచ్చే చర్చ ఇది. సో ఈ పనికి ఈరోజు ప్రభుత్వ విధానాలకి చాలా అవినాభావ సంబంధం. అందులో ప్రైవేటీకరణ వాస్తవంగా కోవిడ్ తర్వాత పని తగ్గిపోయిందనేది చాలా నివేదికల్లో వస్తున్న అంశం. కానీ మహిళల పని పెరిగింది. ఇది కూడా ఇటీవల సర్వేల్లో వచ్చినటువంటి విషయం. నియర్లీ 70%, అబౌవ్ 66, 67% ఉమెన్ ఏదో ఒక పనికి బయటకు వెళ్తున్నారు. ఏదో ఒక పనికి, అది చిన్నదా పెద్దదా అనే దాంతో నిమిత్తం లేకుండా. ఈ పనిలో తక్కువ వేతనాలు పొందుతున్నారు. అంటే ఈ రోజున్న లెక్కల ప్రకారం 100 రూపాయలు అదే పనికి పురుషుడు సంపాదిస్తే ఆడవాళ్ళు సంపాదిస్తుంది 39 రూపాయలు. ఇంత అసమానత ఉంది పని వేతనంలో. ఇంత తక్కువైన వేతనాలు ఎందుకు వెళ్తున్నారు మహిళలు అంటే, కుటుంబ పోషణ భారం ఈరోజు స్త్రీల మీద పేద కుటుంబాల్లో చాలా భారీగా పడింది. భర్త ఇప్పుడు సగం మంది మగవాళ్ళు తాగుడు అలవాటు పడినటువంటి ఒక నేపథ్యం, ఇంకాస్త మద్యం అలవాటు చేసేటటువంటి విధానము, డిసెంబర్ 31 సమయాలు పెంచడం అంటే అర్థం ఏంటి? మీరు 12 గంటల వరకు తాగి ఇంటికి వెళ్ళండి, ఇంటి దగ్గర పెళ్ళాం బిడ్డలు తిండి లేకుండా ఏడుస్తున్నా మీరు మాత్రం ఎంజాయ్ చేయండి అనే ఒక విధానాన్ని ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. మద్యం షాపులు ఓపెన్ చేస్తూ ఉంది. 300 కోట్లు 400 కోట్లకి మద్యం అమ్మారు. ఎవరు పోషించాలి? బిడ్డలకి ఎవరు తిండి పెట్టాలి? కాబట్టి తల్లి కష్టపడాల్సి వస్తుంది. ఏ పని దొరికితే ఆ పనికి వెళ్ళాల్సి వస్తుంది. పనికి వెళ్ళడం మాత్రమే కాదు మిత్రులారా, మీరు ఎన్ఎస్ఎస్ డేటా చూస్తే మహిళలు అప్పు చాలా ఎక్కువ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కొక్క మహిళ నెత్తి మీద అప్పులు చేసిన వాళ్ళల్లో యావరేజ్ 1,00,000 రూపాయల అప్పు ఉంది. ఇటీవల మేము మైక్రో ఫైనాన్స్ అప్పులు ఎలా ఉన్నాయి అని ఒక సర్వే చేశాం రాష్ట్రంలో. చాలా చిన్న సర్వేనే, ఓ 10 జిల్లాల్లో ఓ 131 మంది మీద సవివరమైన సర్వే చేసాం. మరొక 100 మంది దగ్గర ఒక షార్ట్ సర్వే చేసాం. ఈ సర్వేల్లో వచ్చినటువంటిది ఏమిటి అంటే, ఎందుకోసం ఈ అప్పులు చేస్తున్నారు అంటే చాలా జనరల్గా డిస్కషన్స్లో కామ్రేడ్స్ ఇది అందరికీ చెప్పడం ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను. ఈరోజు మహిళలు ఎంత ఇబ్బందులు కోర్చి తల వంచుకొని పనిచేస్తూ ఉన్నారు అనేటటువంటిది మనం అర్థం చేసుకుంటేనే ఆ సెక్షన్ని రీచ్ కావాల్సిన అవసరం ఉంది ఈరోజు పోరాటానికి అని మాకు అనిపిస్తూ ఉంది. వాళ్ళు 32% మంది అందులో ఇంటి నిర్మాణం కోసం అప్పులు చేశారు. ఇళ్ళు గవర్నమెంట్ ఇచ్చే ఇళ్ళు పూర్తి కాదనేది మనకు తెలుసు. ఇంటి నిర్మాణం కోసం అప్పులకు వెళ్ళాల్సి వస్తుంది. ఆ అప్పులకు సంవత్సరాల తరబడి వడ్డీలు చెల్లించాల్సి వస్తుంది. రెండో అతిపెద్దది వైద్యం మిత్రులారా. మూడవది చదువులు, నాలుగవది కుటుంబ ఖర్చులు. మనం చాలామంది మేము అనుకుంటున్నామంటే వాళ్ళ ఇళ్లలో టీవీలు ఉన్నాయి, వాళ్ళ ఇళ్లలో ఏసీలు ఉన్నాయి, వీటికి అప్పులు చేస్తున్నారు అనుకుంటున్నారు. ఫంక్షన్స్కి ఇంటి వస్తువులకు అప్పు చేసింది 7 మంది. అత్యధికము కుటుంబ నిర్వహణ కోసం, పిల్లల చదువుల కోసం, ఆరోగ్యాల కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితికి వెళ్తున్నారు. ఈ అప్పులు నెలకి 15,000 నుంచి 20,000 వడ్డీలు చెల్లిస్తున్నారు మిత్రులారా. ఇది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పేద కుటుంబాల్లో, దిగువ మధ్యతరగతి కుటుంబాల్లో ఆడవాళ్ళు ఫేస్ చేస్తున్న సమస్య. అవునా కాదా అనేది మీరు పరిశీలన చేస్తే మీ దృష్టికి కూడా వస్తుంది. ఇలాంటి నేపథ్యంలోనే పని కావాలి, ఆ పని గ్యారంటీ పని కావాలి, ఆ పని వేతనం వచ్చే పని కావాలి, ఏదో ఒక పని చూపించే మార్గం ఏమిటి అనేటటువంటిది అడుగుతున్న నేపథ్యంలోనే మేము విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయం కూడా చర్చకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో మహిళలు ఏ రకంగా భాగస్వాములు అవ్వాలా? ఇప్పుడు బస్ యాత్ర అన్నారు, ఆ యాత్రలో అవకాశం ఉంటే మహిళా సంఘం కూడా భాగస్వామి అయ్యే విషయాన్ని మేము ఖచ్చితంగా ఆలోచించాలా అని అనిపించింది ఈ ప్రతిపాదన చూసినప్పుడు.
అసలు స్వతంత్రంగా కూడా ప్రైవేటీకరణ విధానాలు, P4 విధానాలు, P4 విధానాల గురించి నేను వివరించాల్సిన అవసరంలా, కానీ P4 పేరు చెప్పి ఈరోజు మిగతా పథకాలన్నీ పక్కన పెట్టేసి ప్రైవేటీకరణ వాళ్ళకి పెద్దపీట వేయడం, ఆ ప్రైవేటు వ్యాపారస్తులకు పెద్దపీట వేయడం, దీని పేరుతో మరింతగా మహిళల మీద బర్డెన్ పెరిగే పరిస్థితుంది. ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటం చేయకుండా ఉద్యోగం ఇవ్వండి అనే పోరాటమే, ఉపాధి చూపించండి, పని చూపించండి అనే పోరాటమే సక్సెస్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి రెండింటినీ లింక్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మోడీ, ట్రంప్ ఆలింగనాలు, దాని ఫలితాలు అవన్నీ చూస్తున్నాం కాబట్టి ఆ డిస్కషన్లోకి వెళ్తా. ఈ ఆలింగనాలు ఎందుకు? మిట్టల్ లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఆలింగనాలు ఇవి. సో ఒకవైపు దేశంలో ఉన్నటువంటి అత్యంత సంపన్న పరులైనటువంటి క్రోనీ క్యాపిటలిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మహిళల్ని ఇంత హీనాతిహీనంగా పనిచేయించే పరిస్థితికి, వాళ్ళ శ్రమ నుంచి దోపిడీ చేసేటటువంటి పరిస్థితికి, వాళ్ళ శ్రమ నుంచి సంపదలు సమకూర్చుకునేటటువంటి పరిస్థితికి, వాళ్ళ చావులు, వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయేటటువంటి పరిస్థితికి ప్రైవేటీకరణ అత్యంత ప్రమాదకరంగా మరలుతూ ఉంది. పోరాడి సాధించుకునేటువంటి విశాఖ ఉక్కు, ఇటీవల అమ్మాయి తులసి చంద్ ఒక మంచి వీడియో చేసింది. ఆంధ్ర రాష్ట్రంలో యూత్ కదలడం తప్ప ఆంధ్ర రాష్ట్ర ఆత్మగౌరవం పేరుతో తలెత్తిన తెలుగుదేశం ఇవాళ తల ఎక్కడ పెట్టుకోవాలా అనేటటువంటిది అందులో ఆలోచించేటటువంటి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందరూ అదే పద్ధతుల్లో ఉన్నారని కాదు. ఈరోజు జగన్ అనుసరించేటటువంటి జనంలో కూడా ఆల్టర్నేటివ్ ఏమిటి అని ఆలోచిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఆల్టర్నేటివ్ విధానం ప్రైవేటీకరణకు భిన్నంగా పబ్లిక్ రంగాన్ని రక్షించుకోవడం ద్వారానే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఈ జాతి ఆత్మగౌరవం అనేటటువంటిది నిలబడుతుంది అనేటటువంటి ఆలోచనని యూత్లోకి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం చాలా పెద్ద అవసరం ఉంది. అందుకోసం ఏదైతే విద్యాలయాల్లో చెప్పారు, రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టడం, అక్కడ విద్యార్థుల్ని సమకూర్చడం, అలాగే సోషల్ మీడియాలో ఈరోజు చాలా పెద్ద యాక్టివ్గా యూత్ ఉంటున్నారు కాబట్టి యూట్యూబర్స్గా ఉన్నటువంటి వాళ్ళు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్తో కూడా మనం ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ సహకారం కూడా అడగాల్సిన అవసరం ఉందా అనేటటువంటిది కూడా ఆలోచించడం మంచిది. అలాగే కోటి సంతకాల సేకరణ ఏదైతే ఉందో ఇది ప్రజల దగ్గరికి వెళ్ళే ఒక పెద్ద సాధనం కాబట్టి ఆ రకంగా ప్రజల్ని మోటివేట్ చేయడం ద్వారా ఈరోజు ప్రైవేటీకరణ విధానాలు ప్రభుత్వం మొత్తం ప్రజల సంపదను ఎలా తాకట్టు పెడుతుంది అనేటటువంటిది, విశాఖ ఉక్కును రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతున్నది అనేది ఎంత విస్తృతంగా చేయగలిగితే అంత మనం దీన్ని నిలబెట్టుకోవడమే కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి కూడా తోడ్పడుతుందని చెప్పేసి తెలియజేస్తూ నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.